ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లు వస్తున్నాయా, మళ్ళీ kcr రావాలా లేకపోతే వేరే గవర్నమెంట్ రావాలా, bjp congress అట్లా రావాలా?
kcr వస్తుండొచ్చు బిడ్డ, ముసలోళ్ళకి అందరికి పైసలు ఇస్తుండు కదా, ఆయన మాట మాట్లాడుతుర్రు.
ఎందుకు? పింఛన్ ఇస్తుంది కాబట్టి మళ్ళీ kcr రావాలంటారు.
రావాలని అంటలేను, పబ్లిక్ ముసలోళ్ళకి అందరికి దేవుని చూసినట్టు చూస్తారు.
ఈ ధరలు ఎట్లున్నాయి షాప్ మీదేనా?
ధరలు మస్తు ధరలు పెంచిండు, ధరలు అయితే పెంచిండు బిడ్డ.
నెక్స్ట్ ఏదో congress వాళ్ళ మళ్ళీ ఈయన kcr రావాలా, ఏమంటారు?
ఎవరన్నా రాని బిడ్డ, ఎవరైతే ఏం చేస్తారు
అంతేనా? నీకు ఇప్పుడు kcr పరిపాలన ఎలా ఉంది, ఎలా అనిపిస్తుంది? మంచి అనిపిస్తుందా?
అనిపిస్తుంది.
మీకు పింఛన్ వస్తుందా?
వస్తుంది,
ఎంత ఎంత వస్తుంది?
రెండు వేలు ఇస్తారు.
రైస్ బియ్యం అవి వస్తున్నాయా? రేషన్ బియ్యం అవి
రేషన్ బియ్యం ఐదు కిలోలు వస్తున్నాయి.
ఐదు కిలోలు వస్తుంది.
మూడు వేలు ఏడు వస్తున్నాయ్యా? రెండు వేలు నేను చెప్పే పనికి అంటున్నావా?
సరే సరే నమస్తే. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఇప్పుడు నెక్స్ట్ ktr సీఎం అంటారు, ktr బెటరా లేకపోతే kcr బెటరా, లేకపోతే ఈ వేరే గవర్నమెంట్ రావాలా, bjp రావాలా, congress రావాలా?
ఇప్పుడు సెంటర్లో congress bjp వస్తే బాగానే ఉంటుంది. ఇక్కడ మామూలు ఎమ్మెల్యే ఒక revanth reddy ఉంటే బాగుంటుంది. revanth reddy congress party నుంచి ఆయన సీఎం అయితే బాగానే ఉంటుంది మేము అనుకుంటున్నాము.
congress
ఈ లుచ్చనా కొడుకులు మొత్తం అన్ని ఉన్న అమ్ముకొని తినే అన్ని తినేస్తారు మొత్తం ఉన్న ఆస్తులు.
ఎవరు? kcr.
ఇక అంతే గవర్నమెంట్ అదే ఉంది కాబా. ఉన్న వంద ఎకరాలు మూడు వందల ఎకరాలు భూమి అమ్మేసారు మంచి వాళ్ళు మొత్తం భూములన్నీ.
పిల్లలు ఆడుకోకుండా గరీబ్ వాళ్ళకి
మరి ఇప్పుడు టీఆర్ఎస్ ఏం చేసింది? ఏం చేయలేదు కదా టీఆర్ఎస్.
ఈ
ఒకడు పింఛన్ ఒకటి ఇస్తున్న వాళ్ళకు వాళ్ళకు ముసలి వాళ్ళకు వాళ్ళకి వాళ్ళు ఇక ఓట్లు అంతే చేస్తారు కానీ ఇంకా ఏం చేయలేడు ఆయన. ఏం చేసిండు ఆయన? ఉన్న ప్రాపర్టీ మొత్తం అమ్మేసిండు.
వాళ్ళు సంపాదించు
రేట్ ఎట్లున్నాయి సరుకులు కానీ, రేట్ ఎట్లున్నాయి, ధరలు ఎట్లున్నాయి, కరెంట్ బిల్లు కానీ?
కరెంట్ బిల్లు అన్నీ వాసిపోయినాయి. కరెంట్ బిల్లు, ఇంటి ట్యాక్సులు, మళ్ళీ గ్యాస్ అన్నీ పెంచేసిండు ఆయన. ఏం చెప్తాం మనకు? వాళ్ళ చేతిలో చేతుల అధికారం ఉంది కాబట్టి అన్నీ పెంచేసిండు. ఓ నలుగురు వాళ్ళ ఫ్యామిలీ ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ మంచి కావాలి, ఇంకో వేరే కూడా మంచి కావద్దు. అది కథ.
ఇప్పుడు ఈ కవిత గారు లిక్కర్ స్కామ్ అది ఎలా చూస్తారు?
ఏమన్నా ధర్నా చేసిరుగా మరి ఏమైందో రిమాండ్ అన్నారు, రిమాండ్ కూడా కాలేదుగా మరి ఏమైందో తెలియదుగా.
పదహారు తారీఖు ఏమవుతుంది?
మన ఢిల్లీలో పోయి ఆమె దీక్ష చేసిందిగా, రిమాండ్ రిమాండ్ కూడా కాలేదుగా మరి. రిమాండ్ అయ్యేది కాలేదు మరి.
ఆ లిక్కర్ స్కామ్ చేసిందంటారా? ఉందా?
చేసిందని అంతే పబ్లిక్ అయినా తెలుసుగా చేసిందని. వేల కోట్లని వేల కోట్లు అనేది తెలుసుగా ప్రభుత్వం, అంత ప్రపంచం అంతా తెలుసు ప్రజలకు.
ఇప్పుడు షర్మిల షర్మిల గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ తెలుగుదేశం ఈ వీటికి తెలంగాణ మీద ఏమైనా ప్రభావం పడుతుంది అంటారా ఎలక్షన్లో?
ఇంకా వాళ్ళు ఏం చేస్తారు ఇక వాళ్ళతో ఏమవుతుంది కానీ ఇక revanth reddy గెలుస్తాడని సేమ్ అనుకుంటున్నాం మేము congress పార్టీ నుంచి.
మొత్తానికి వచ్చేసారి congress రావాలనుకుంటున్నారు మీరు.
మేము అదే అనుకుంటున్నాం, congress బాగుంటుంది. సెంటర్లో సెంటర్లో bjp వస్తే బాగానే ఉంటుంది.
మొత్తం టీఆర్ఎస్ వద్దు ఇక, టీఆర్ఎస్ వద్దు,
ఇంకా టీఆర్ఎస్ వస్తే టీఆర్ఎస్ ఉన్నాయని అమ్ముకుని టీఆర్ఎస్ ఉన్న ప్రాపర్టీ అమ్ముకునే
గవర్నమెంట్ మారాలి మొత్తమే గవర్నమెంట్.
మారాలి, మార్పు కావాలి.
గవర్నమెంట్ మొత్తం మారాలి. ఇక అప్పటికల్లా ఆయన మూడు వేలు పెంచిందుకో అప్పుడు ఐదు వేలు చేస్తాడు. ఇక ఇక ఓట్లు అది ముసలి అందరూ మాకు గుర్తు చేస్తారు అయిపోయి ఇంక మళ్ళీ అదే ఉంటుంది గతం.
ఈ కుంభకోణాలు అన్నీ ఆ ముసలి వాళ్ళకి తెలియదు.
తెలియదా
వాళ్ళకి ఏం తెలుసు, ఐదు వేలు వస్తాయా మూడు వేలు వస్తాయని చూస్తారు వాళ్ళు.
బాబా kcr పెద్ద కొడుకు అంటారు కదా.
ఇక అంటారు ఇక ఎవరు వచ్చామంటే ఇప్పుడు
తెల్లారినాడు పైసలు వస్తున్నాయా?
మూడు వేలు పోయి ఇప్పుడు ఐదు వేలు చేసాడు అనుకో, ఇక ముసలి అంతా కలిసి ఓట్లు ఆయనకే గుర్తారు. ఏం చేస్తారు
తర్వాత ఏం చే ఎట్లా చూసుకుంటాడు, ఎట్లా దోపిడీ అవుతాడో తెలియదు వాళ్ళకి.
ఆ తెలియదు. మా దగ్గర వంద ఎకరాల ల్యాండ్, ఆ ల్యాండ్ మొత్తం అమ్మకానికి ఎట్టిండు. ఇప్పుడు కబ్జా కూడా వేసేసి ఏం చేస్తాం?
ఇంతకుముందు అమ్మి.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.